కష్టాలు లేకుండా, త్యాగాలు లేకుండా, సమస్యలు లేకుండా, ఇబ్బందులు లేకుండా సక్సెస్ వస్తుందండి? వస్తుందా? అలా వచ్చిందంటే అది సక్సెస్ కాదు, వాడు అబద్ధాలు చెప్తున్నాడే లెక్క. ప్రతి పనిలోనే ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలన్నింటినీ భరించగలిగి ఉండాలి, కష్టాలన్నింటినీ ఓర్చుకోగలిగి ఉండాలి. అప్పుడే మన సక్సెస్ అవుతుంది. ఎవరు ఏది చేయరు, ఎవరు అధికారంలో ఉన్నా ఒకేలా ఉంటుంది. పక్కోడు ఎంత బాగున్నా సరే మనకు రూపాయి పెట్టడు. అంటే కనీసం పక్కన ఈ అమ్మాయి బాగుంది గంజాన్ని పెడదామన్న ఆలోచన కూడా పక్కన ఉండదు. పక్కన కంటే తర్వాత మీరున్నా సరే. కాబట్టి మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే మనకి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మనకి టాలెంట్ ఉంది, మనకి తెలివితేటలు ఉన్నాయి. ఆ తెలివితేటల్ని, ఆ శక్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకుని సక్సెస్ కాండి. ఆ సక్సెస్ కావాలంటే ఏకైక మార్గం ప్రతిరోజు టెస్టులు రాయండి. ఎప్పుడు ఈ సెలక్షన్ జరుగుతుందనే మాట మర్చిపోండి. అది ఒకటే కాదు కదా, ఎస్ఐ కోచింగ్ వచ్చారు మన అమ్మాయిలు. ఎస్ఐ కోచింగ్ వచ్చి ssc gd సెలెక్ట్ అయిన ఉన్నారు, group d సెలెక్ట్ అయిన ఉన్నారు, ఎన్టీపీసీ సెలెక్ట్ అయిన ఉన్నారు. అవునా లేదండి? నేను ఎస్ఐ కోసం వస్తానంటే, ఎస్ఐ కోసం చూస్తానంటే అవును కదా అక్కడ. మరి ఎన్ని ఉద్యోగాలు సాధించారు రెండు వేల పంతొమ్మిది ఎస్ వన్ బ్యాచ్ నుంచి. నేనైతే టెస్టులు అనేవి ఆపడానికి ప్రయత్నం చేయను. మీకు ఎందుకు పక్క నుంచి రావడానికి ఇబ్బంది, ఓ పది కిలోమీటర్ దూరం నుంచి రావడానికి ఇబ్బంది, వచ్చి ప్యాకెట్ కూర్చొని రాసుకోవడానికి ఇబ్బంది. కష్టంలో వాడు ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు, ఎండలో కూర్చొని సరే ఎగ్జామ్ రాస్తారు, ఎండలో పెట్టినా సరే. ఎందుకంటే నా నిలబడాలి, నా తల్లిదండ్రుల కలను నేను నెరవేర్చాలి, నా తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని నేను గుర్తించాలి, ఆ కష్టాన్ని వాళ్ళు బయటపడేయాలి, నా తల్లిదండ్రులు సమాజంలో తలెత్తుకుని తిరిగేలా చేయాలి, నా తల్లిదండ్రుల యొక్క ఆయుష్ నేను పెంచాలి, నా తల్లిదండ్రులకి సమాజంలో మంచి పేరు తీసుకురావాలి అనే ఆలోచన ఉన్నవాడు మాత్రమే కసి ఉంటుంది. అటువంటి వాడు మాత్రమే సక్సెస్ అవుతారు. ఇప్పుడు మీకులాగే వాయిదా పడదు, ఫిజికల్ వాయిదా పడది, అదేవిధంగా నెక్స్ట్ ఎగ్జామ్ కూడా వాయిదా పడినట్టు లెక్క. మరి మేము ఖాళీగా ఉన్నామా? మీకోసం రేయి మౌరు నెల రోజులు current affairs బుక్ తయారు చేసాం. చూడండి, కాదు మార్కెట్లో ఏ బుక్ పనిచేయదు. ఆ బుక్ చదివితే మీకు కరెంట్ అఫైర్స్ లో నూటికి నైన్టీ నైన్ పర్సెంట్ మార్కులు వచ్చేస్తాయి. అంత మనసు పెట్టి చేసాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవర్స్ కూర్చొని మనసు పెట్టి చేసిన బుక్ అది. మీ ఎస్ఐకి, అదే ఎస్ఐ కాదు, ఏ competitive exams రాయాలైనా current affairs అనేది కీలకమైంది కాబట్టి ఆ కరెంట్ అఫైర్స్ లో హైయెస్ట్ మార్కులు వచ్చే విధంగా మీకు తయారు చేసి పెట్టాం. మరి ఇన్ని మేము చేస్తున్నాం, వాయిదా పడిన కూర్చున్నాం మేమేమని కూర్చోకుండా తిరిగితే ఖర్చు పెట్టుకునే సామర్థ్యం కూడా మాకుంది. అవన్నీ పక్కన పెట్టుకుని మీకోసమే పోరాడుతున్నప్పుడు మీకోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం, మీ సమాజంలో మీ గౌరవం కోసం మీరు పోరాడలేరండి. మా కోసం పోరాడారు మీరు, మన ఇన్స్టిట్యూట్ పేరు తీసుకురావడానికి మీరు పోరాడేది.
మీకోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం, సమాజం మీ గౌరవం కోసం, సమాజం మీ తల్లిదండ్రుల యొక్క గౌరవం కోసం. రేపు పొద్దున ఆడపిల్లలు అయితే మరి ఘోరమైన పరిస్థితి, పెళ్ళైన తర్వాత నెక్స్ట్ ఎలా జరుగుతుందో ఏముందో కూడా తెలియని పరిస్థితి. ఆ సమస్యలు వచ్చినప్పుడు మనకి ఆధారం ఏంటంటే ఈ ఉద్యోగమే. ఈ ఉద్యోగం కోసం అయినా సరే పెళ్లి చేసుకున్న వాడు ఏం చేస్తాడండి? చాలా జాగ్రత్తగా ఉంటాడు, గౌరవంగా ఉంటాడు, మనకి సమాజంలో మంచి గౌరవంగా చూస్తాడు అతను. అటువంటి అన్ని అవకాశాలు ఉన్న దానికోసం మీరు ఇప్పుడు కష్టపడకుండా ఎలాగా మేల్ ఫిమేల్ వివక్ష ఉందా లేదా? ఆ వివక్ష పోవాలంటే ఒకే ఒక మార్గం మీరు ఉద్యోగం అండి. మీ సొంత నిర్ణయాలు తీసుకోవాలంటే ఒకే ఒక మార్గం మీరు ఉద్యోగం సాధించాలి. రేపు పొద్దున మీ పిల్లలకి మంచి భవిష్యత్తుని అందించాలంటే అందులో మీ ఇన్వాల్వ్మెంట్, మీ నిర్ణయం ఉండాలంటే మీరు ఉద్యోగం సాధించాలి. రేపు పొద్దున ఒకవేళ మీ తల్లిదండ్రులకి ఇబ్బందులు ఉంటే వారికి కొంత డబ్బులు పంపించాలంటే మీరు ఉద్యోగం సాధించవలసిందే. ఇదే కాదు, ప్రతిదీ కూడా మీకు చెల్లి ఉంటుంది, అక్క ఉంటుంది, తమ్ముడు ఉంటాడు, అన్నయ్య ఉంటాడు. వీరందరినీ కూడా సక్రమ మార్గంలో పెట్టాలంటే మీరు ఉద్యోగం సాధించవలసిందే. అదే బ్రహ్మ విద్య గారు ఉద్యోగం సాధించినట్టే బ్రహ్మాండ ఉద్యోగం ఒక్కొక్కరు నాలుగేసి ఐదు ఉద్యోగాలు సాధించుకుంటారంటే అక్కడ కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లోని నాలుగేసి ఐదు ఉద్యోగాలు. అదే బ్రహ్మ విద్య కాదు. కాబట్టి ఉద్యోగం సాధించడం చాలా ఈజీ. సాధించిన తర్వాత దాని ప్రతిఫలం ఏంటో మీకు అప్పుడు తెలుస్తుంది, ఎన్ని లాభాలు అప్పుడు తెలుస్తుంది. దానికోసం పోరాడడం ధైర్యం ఒక బ్రదర్లా చెప్తున్నాడు. దాంతో ఏ ఫిజికల్తోనూ మేజ్తో సంబంధం పెట్టుకోవద్దు. ఇక్కడి నుంచి వచ్చి ఎన్ని నోటిఫికేషన్ లేదు, ఇవన్నీ కూడా తెలుగు మీడియంలో పెడతాడు. ఇప్పుడు ఆల్రెడీ సిహెచ్ఎస్ఎల్ తెలుగు మీడియంలో పెట్టాడు, ఎంటీఎస్ తెలుగు మీడియంలో పెట్టాడు, రేపు పొద్దున ssc gd తెలుగు మీడియంలో పెడతాడు, సిజిఎల్ కూడా తెలుగులో పెడతాడు. మన ఇన్స్టిట్యూట్ లో హైయెస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సిజిఎల్ పోస్టు, ఆ పోస్టు కొట్టున్నారు. అదే విధంగా ఏపీలో హైయెస్ట్ పోలీసు సంబంధించిన ఎస్ఏ పోస్టు అవి కొట్టున్నారు. అదే విధంగా ఏపీలో group one highest post, D S P post, D S P post కొట్టున్నారు. అంటే ప్రతి డిపార్ట్మెంట్ లో మన పిల్లలు వెళ్ళిన విధానం ఉంది అంటే ఒక్కసారి కోచింగ్ తీసుకుని దాన్ని వదిలిపెట్టకుండా ఉద్యోగం వచ్చే వరకు ఉంటే ఏదో ఉద్యోగంతో మనం వెళ్ళిపోయే అవకాశాలు ఉన్న ఏకైక ఇన్స్టిట్యూట్ shyam institute. ఎక్కడో పది రూపాయలకి ఐదు రూపాయలకి చెప్తున్నారని చెప్పి మీరు ఆశపడి వెళ్ళిపోరు అనుకోండి, ఆ పది రూపాయల కన్నా విలువైంది ఈ సమయం అండి. ఈ సమయానికి పది కాదు, పది కోట్లు ఖర్చు పెట్టినా రాదు. అందువల్ల నేను టైం వేసాను, నేను నా భయం కూడా మాట్లాడలేక అంత టైం వేసాను. పది కాదు వంద కోట్లు ఖర్చు పెట్టినా, వంద కాదు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా ఈ సమయం తిరిగి రాదు. ఈ సమయాన్ని ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటాడో వాడి జీవితంలో సక్సెస్ అవుతాడు. అందువల్లే మన ఆలోచనే మన భవిష్యత్తు, మన ఆలోచనే మన ఎక్కడికైనా తీసుకెళ్తాం. కాబట్టి మీ ఆలోచన మంచిగా ఉండాలి, మంచిగా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much అండి.